హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 90 గొర్రెలు 8 పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మిగతా సూడు గొర్రెలు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి 8 పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఆ 8 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతా ఎన్ని సూడు గొర్రెలు ఒక నెల 2 నెలలు లోపల దగ్గరలో ఈనే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నేనైతే లైవ్లోకి వెళ్ళి ఈ వీడియో తీయలేదు. ఎందుకంటే మన అన్న వాళ్ళు కాల్ చేశారు, వెంకీ గొర్రెలు అమ్మాలి అనుకుంటున్నా అంటే నేను కొద్దిగా నెల్లూరులో ఉన్నానన్నా, మీరే ఒకసారి వీడియో తీసి పెట్టండి అన్నాను. ఇక్కడ అన్న వాళ్ళు కూడా వీడియో అనేది ఒక క్లారిటీగా తీసి పంపించలేదన్న. పొలం మీద మేతకి వెళ్ళిపోయిన తర్వాత ఆ జీవాలు అనేది వెళ్ళేటప్పుడు వీడియో తీశారు. సరే పంపించారు కదా, ఏదైనా సరే అన్న వీడియోలో చూసేదే వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, మీకు ఏదైనా నచ్చని జీవాలు ఉంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే నేను ఉంటే నేనే వెళ్ళి డైరెక్ట్గా లైవ్లో వీడియో తీస్తానంటే ఎలా ఉంటుందంటే పిల్లలు అనేది సపరేట్గా చేసి పిల్లలు అనేది చూపిస్తాను, గొర్రెలు అనేది నీట్గా, గొర్రెలు అనేది కూడా నీట్గా అన్నీ ఒక దగ్గర చూపిస్తూ నీట్గా చెప్పగలను. ఎందుకంటే నేను నెల్లూరులో అదే హాస్పిటల్లో ఉండడం వల్ల పల్లెల్లోకి వెళ్ళి వీడియోస్ తీయలేకపోయాను. అన్న వాళ్ళు చెప్పాను, అన్న నేను రాలేను, మీరే వీడియోస్ పెట్టండి, నేను అప్లోడ్ చేస్తాను, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తారు, వచ్చిన తర్వాత మన పల్లెల్లోకి రైతు మీ దగ్గరకనే తీసుకొస్తానని అన్న వాళ్ళకి చెప్పాను. అన్న వాళ్ళు వీడియో తీసి పెట్టారు. కానీ ఇక్కడ అన్న వాళ్ళు క్లారిటీగా బాగా నీట్గా వీడియో అనేది తీయలేదు ఇక్కడ. అంటే పొలాల్లో మేసేటప్పుడు ఇలా తీసారంటే అసలు గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక క్లారిటీ అనేది రాదు. కానీ ఎవరికైనా నేను చెప్పేది వేరే, ఇక్కడ ఇప్పుడు నేను అన్న వాళ్ళు పంపించిన వీడియో అనే కాదు, నేను పెట్టినా సరే ఎవరు పెట్టినా సరే ఆ వీడియో చూసినప్పుడు ఫోన్లో బేరం చేసుకోవడం కానీ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలా చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మనకి జీవాలు కావాలి కొనాలి అనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా పెడతాను. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేదు, నా నెంబర్ ఉండిందంటే నా నెంబర్కి కాల్ చేయండి. వచ్చిన తర్వాత ఆ జీవాల దగ్గరికి ఆ విలేజ్లో రైతు దగ్గరికి అనేది వెళ్దాం. వెళ్ళిన తర్వాత చూసి మీకు నచ్చితే తర్వాత బేరం చేసుకుందాం, మీకు నచ్చకపోతే వేరే కట్ట చూద్దాం. అంతేగాని అవే కట్ట కొనాలి అవే తీసుకోవాలని ఏం లేదు బ్రదర్. ఎందుకంటే 2-3 కట్టలు అనేది అమ్మేవాళ్ళు నాకు చెప్పుంటారు, మనం వెళ్తాం చూసుకుంటాం, నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకుంటాం. తర్వాత వచ్చేసి మనకి ఈ మొత్తం 90 గొర్రెలు 8 పిల్లల కట్ట మీద అయితే మనకి అన్న జత ప్రైజ్ వచ్చేసి మనకి 24,500గా చెప్తున్నారు బ్రదర్. రేట్లు అనేది తగ్గున్నాయి, మార్కెట్లో రేటు తగ్గింది, ఆ పల్లెల్లో కూడా రేట్లు కూడా రీజనబుల్ రేట్లే చెప్తున్నారు మనకి. కాబట్టి మార్కెట్లో రేటుకి ఇక్కడ రేట్లకి పెద్ద తేడాలు అయితే లేవు. కావాలనుకున్న వాళ్ళు వచ్చారంటే పల్లెల్లోకి రైతు దగ్గరకు అనేది వెళ్దాం. ఈ కట్టే కాకుండా 2-3 కట్టలు కూడా ఉన్నాయి, అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, పంపించున్నారు అన్న వాళ్ళు. ఇవి జత వచ్చి మనకి 24,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్కి దగ్గరలో బ్రదర్, ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా 2-3 కట్టలు ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తా, అవి కూడా చూడండి. రీజనబుల్ రేట్లే చెప్పున్నారు. ఓకేనా? వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.